మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక, మీకు క్షేమం విస్తరించునగాక. మీరంతా బాగున్నారా? మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు ఈ సేవను ప్రేమిస్తున్నారు, వాక్యాలు వింటున్నారు, దీవించబడుతున్నారు. ఉదయకాలం మీ కొరకు చేసే ప్రార్థనలో ఏకీవించి అడుగులు వేస్తున్నారు. మీరు తప్పక దీవెన నొందుదురుగాక. బైబిల్ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అది ఏమిటంటే, మనం ఏదో పని చేయాలి బ్రతకడానికి. అంటే కూలి పనైనా, చేతి పనైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, వ్యవసాయమైనా ఏదో ఒకటి చేస్తూ మన జీవనాన్ని కొనసాగించాలి. ఏమీ లేకపోతే వాడు ఎవరికి ఉపయోగపడడు, నిష్ప్రయోజకుడని పేరు ఉంటుంది. నువ్వు ప్రయోజకుడు అవ్వాలి అంటే నీ చేతుల కష్టార్జితం ద్వారా నీకు, నీ కుటుంబానికి, సంఘానికి మేలు జరుగుతుంది. మరి చేయాల్సిన పనులు చేయకుండా ఒకవేళ మనం తిరిగామనుకోండి, పెద్దల వాడిని ఏమంటారు? వీడు నిష్ప్రయోజకుడు, ఏమీ చేయడండి, బద్దకస్తుడు, తిండిపోతూ నిద్రపోతూ అంటారు. అంటే అర్థం ఏంటంటే పుట్టిన జీవితానికి అర్థం లేని బతుకు బతుకుతున్నాడు అని. కానీ బైబిల్ చెప్పిన ఒక వాక్యాన్ని కూడా జ్ఞాపకం చేస్తారు. దేవుడు అంటే మనల్ని కలిగించి మనకి ఈవులనిచ్చి రక్తం ద్వారా పరిశుద్ధపరిచి ఎన్నో కార్యాలు చేశాక ఒక కీర్తనాకారుడు ఒక మాట చెప్పాడు. అది మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే ఈ యాభై ఏడవ కీర్తనలోని పదో చరణంలో ఇలాగ రాయబడింది: ప్రభువా, జనములలో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. జనములు, ప్రజలు, ఈ రెండు మాటలు వాడి నువ్వు నన్ను కడిగావు కదా, నన్ను క్షమించావు కదా, నాకు మంచి రోజులు ఇచ్చావు కదా, ఒక భార్యను పిల్లలను అన్నీ నాకు సమకూర్చావు కదా, ఈ ప్రజల మధ్యలో నేను ఈ పని చేస్తాను అంటే లోకంలో పనిచేసి జీవితాన్ని సంపాదించుకుని అభివృద్ధి చెందావు. దేవుని మేలులు పొందిన నీవు కూడా దేవుని కొరకు నువ్వు పనిచేయాలి. ఒకవేళ అలాంటి పని చేయలేకపోతే అట్టి వానికి కృతజ్ఞత లేని వాడని పేరు పెడతారు. అట్టి వాడెవరంటే తన యొక్క గత జీవితాన్ని మర్చిపోయిన వాడు అంటారు. కానీ ఇతడు అంటాడు కదా, నేను నిశ్చయముగా జనముల మధ్యలో నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తాను. ఎప్పుడైతే జనముల మధ్యలో నోరు తెరిచి నీకు బలర్పించి స్తోత్రాలు చెల్లిస్తారు, అందరూ నా వైపు చూస్తారుగా. అంటే అర్థం ఏమిటి? నేను ప్రభువుని గణపరుస్తున్నాను, ఆయన నాకు ఈ కార్యాలు చేశాడని చెప్పకనే ఒక చెబుతున్న సత్యం సందేశం వాళ్ళకి వెళుతుందిగా. మరి ఉద్యోగం ఇచ్చాడు దేవుడు, పిల్లలను ఇచ్చాడు, ఏమేమో చేశాడు కదా. ఎప్పుడైనా ప్రజల మధ్యలో, నీ ఇంట్లో కాదు, నీ గదిలో కూర్చుని ప్రభువా నీకు చాలా వందలు అనడమే కాదుగా, ప్రజల మధ్యలో ఆయన కార్యాలు వివరించే వ్యక్తిగా నీవు ఉండాలి. అది నీకు దేవుడిచ్చిన ఆధ్యాత్మికమైన పని. జనముల మధ్యలో ఆయనను పొగడాలి. మనుషులంతా మనుషులను పొగుడుతారు, కానీ నువ్వు మనుషుల మధ్యలో దేవునిని గణపరచాలి. ఎప్పుడైతే నువ్వు అలా గణపరిచే వ్యక్తిలాగా ఉంటావో నీ జీవితంలో దేవుడు దాచిన సిద్ధపరిచిన మేలులన్నీ నీకు సమకూరుస్తూ ఉంటాడు. అంటే విత్తనం వేసిన వాడు పంట చూస్తాడుగా, కష్టపడిన వాడు జీతం తీసుకుంటాడుగా, వల వేసిన వాడు చేపలు చూస్తాడుగా. మరి దేవుని కొరకు కష్టపడి బలిపీఠం కట్టడం, స్తుతులు చెల్లించడం, ఆయన గణపరచడం, ఆయన మహిమపరిచే పనులు నీవు చేస్తే వాళ్ళకంటే రెట్టింపు దీవెన నీ చేతిలోకి వస్తుంది, నీ వలలో పడుతుందిగా. మరి పరసంబంధమైన దీవెనల చేత దీవించే హస్తం నీ మీదకు రాకుండా నువ్వెందుకు పాడు చేసుకుంటున్నావు? బద్ధకస్తులుగా ఉండకు. ఈరోజైనా నీవు లేచి ఆయన వైపు తిరిగి, ఇంతకాలం నేను ఒక బద్ధకస్తుడిగా, నిష్ప్రయోజకుడిగా, కృతజ్ఞతలు లేని వ్యక్తిలాగా బ్రతికాను, ఇక మీదట అలా జీవించను అంటూ నీవు దేవుని గణపరచడం, దేవుని స్తుతించడం చేయాలి. రక్షించబడిన సమరయ స్త్రీ ఏం చేసింది? నా పాపాలన్నీ ఒప్పుకునేట్టుగా, చేసినవన్నీ చెప్పుకునేట్టుగా ఈయన గద్దించి నన్ను సరిచేశాడే, ఆయన పాదాలు పట్టుకుని నీకు వందనాలయ అనలా. నెమ్మదిగా ఊళ్ళోకి వెళ్ళి జనాన్ని పిలిచి వస్తుంది. ఎందుకో తెలుసా? నేను ఈయన్ని గణపరచాలి, నాకు చేసిన మేలు వీళ్ళకే జరగాలి. అంటే నువ్వు చేసే పని పది మందికి దానం చేస్తాను, ఓ సత్రం కడతాను కాదుగా, వేవేల ప్రజలు దేవుని వెలుగు చూడగలిగేట్టుగా నీ స్తుతి ఆరాధన, నీ కృతజ్ఞత జీవితం, నీ ప్రార్థనా బలిపీఠం, అనేకుల మధ్య నీ సాక్ష్యం వినబడాలి, కనబడాలి. అప్పుడు ఊరి వారంతా యేసు దగ్గరకు వచ్చారు ఒక్క సమరయ స్త్రీ ద్వారా. మరి నీ జీవితంలో ఎన్ని మేలులు చేస్తే ఎంతవరకు ప్రజల మధ్యలో నీవు గణపరిచి దేవుణ్ణి పరిచయం చేశావు? ఒక్క క్షణం ఆగి ఈ పని నువ్వు మొదలుపెట్టు, సకల దీవెనలకు వారసుడుగా మారబోతున్నావు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడలను దీవించండి, ఆశీర్వదించండి. మేలు, దీవెన, నెమ్మది, క్షేమం, కుటుంబానికి రక్షణ కలగాలి, ప్రార్థనలో పెంచబడాలి, చేస్తున్న పనిలో హస్తం తోడుగా ఉండాలి. నీ పని మీద నీ కుటుంబం ఉండాలి, వారిని ఆశీర్వదించే పని మీద మీరు నిలవాలి. ఆ కార్యం జరిగించి బిడ్డ పాప ప్రతి వారిని దీవించి సమస్యలను పరిష్కరించండి. ఎదిగిన పిల్లల వివాహాలైనా, కోర్టు సమస్యలైనా మీరు పరిష్కారం చేసి దీవెనకరంగా మార్చుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.